ఇంతకుముందు ఎపిసోడ్లో కాలయవనుడిని, జరాసంధుడిని కృష్ణుడు ఎలా ఓడించాడో తెలుసుకున్నాం. అలాగే ద్వారక నిర్మాణం గురించి చెప్పుకున్నాం. ఈ ఎపిసోడ్లో కృష్ణుడు అష్టభార్యల గాథను తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి ప్రధానమైన రాణులు 8 మంది. వారిని అష్టమహిషులు అంటారు. వారి పేర్లు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, మిత్రవింద, భద్ర, నాగ్నజిత్తి, కాళింది, లక్షణ. అయితే ఈ 8 మంది భార్యలకు ఒక్కో గొప్ప కథ ఉంది. శ్రీకృష్ణుడి మొదటి పట్టమహిషి రుక్మిణీదేవి. విష్ణు అవతారమే కృష్ణుడు. లక్ష్మీదేవి అంశతో జన్మించి శ్రీకృష్ణుణ్ణి వరించిన యువరాణి రుక్మిణి. ప్రపంచంలో అతి గొప్ప ప్రేమ కథల్లో ఒకటి శ్రీకృష్ణ రుక్మిణీల కథ. మొట్టమొదటి ప్రేమలేఖ కూడా రుక్మిణి విరచితమే. రుక్మిణీ కృష్ణుల ప్రేమ కథ చరిత్రలోనే అద్భుతమైన ప్రణయ గాథ. విదర్భరాజు భీష్మకుడు. ఆయనకు 5 కుమారులు. వారు రుక్మి, రుక్మిరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్ర. వారికి ఒకే ఒక్క చెల్లెలు రుక్మిణి. రుక్మి, శిశుపాలుడు, జరాసంధుడు వీరు ముగ్గురు స్నేహితులు. వీరి ముగ్గురికి శత్రువు కృష్ణుడు. ఓసారి నారదుడి ద్వారా కృష్ణుడు గురించి విన్న రుక్మిణి ఆయన్ను చూడకుండానే ప్రేమించింది. ఒక చిన్న కృష్ణుడి విగ్రహాన్నే తన భర్తగా ఆరాధించింది. ఇటు తమ రాజ్యాలను బలపరుచుకోవడానికి రుక్మి తన చెల్లెలైన రుక్మిణ్ణి శిశుపాలుడికిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించాడు. అది తెలిసి రుక్మిణి భయపడింది. రుక్మిణికి చిన్ననాటి స్నేహితుడు, తన మేలు కోరేవాడైన పండితుడు అగ్నిద్యోత. తన ప్రేమను వివరిస్తూ రుక్మిణి శ్రీకృష్ణుడికి ఒక అందమైన లేఖ రాసింది. తనను ఎత్తుకెళ్లైనా సరే వివాహం చేసుకోవాలని ఆ లేఖలో కృష్ణుణ్ణి కోరింది. రుక్మిణి తాను రాసిన ఆ లేఖను అగ్నిద్యోతకిచ్చి ద్వారకకు పంపింది. చరిత్రలో ఇదే అత్యంత పురాతనమైన సుందరమైన ప్రేమలేఖ. అగ్నిద్యోత ద్వారకకు వెళ్లి రుక్మిణి చెప్పిన వివరాలన్నీ కృష్ణుడికి చెప్పాడు. తనను ఇష్టపడే స్త్రీ ఎత్తుకెళ్లి మరీ పెళ్లి చేసుకో అని అడిగితే కృష్ణుడు ఊరుకుంటాడా? పెళ్లికి ముందు మంగళగౌరీ పూజ కోసం ఆలయానికి పెళ్లి కూతురు వెళ్లే సమయంలో తాను వస్తానని, రుక్మిణ్ణి తీసుకువెళతానని అగ్నిద్యోతకు కృష్ణుడు వర్తమానం పంపాడు. రుక్మిణి కోసం కృష్ణుడు విదర్భ రాజధాని కుండినపురానికి బయలుదేరాడు. తమ్ముడికి రక్షణగా బలరాముడు తన సైన్యంతో వెనుక వెళ్లాడు. ఈ విషయం ముందే తెలిసిన జరాసంధుడు, శిశుపాలుడు రుక్మిణి అన్న రుక్మికి చెప్పారు. అందరూ సైన్యాలతో ఊరి బయట ఎదురుచూస్తున్నారు. పెళ్లినాటి ఉదయం రుక్మిణి అమ్మవారి ఆలయానికి వచ్చింది. అంతలోనే తుపాను వేగంతో రథం మీద కృష్ణుడు వచ్చాడు. ఆలయం నుంచి బయటకు రాగానే రుక్మిణిని రథం ఎక్కించుకుని ద్వారక వైపు వేగంగా వెళ్లాడు. అతని వెంటే వచ్చిన బలరాముడు జరాసంధుడు, శిశుపాలుడు సైన్యాలను ఓడించాడు. రుక్మి కూడా కృష్ణుడు ముందు ఘోరంగా ఓడిపోయాడు. ఆనాడే రుక్మిణి అన్న రుక్మి సంహారం జరిగేది. కాని రుక్మిణి బతిమాలితే కృష్ణుడు ఆమె అన్నను వదిలేశాడు. అయితే గుండు కొట్టి అవమానించి పంపించాడు. సినిమాలను మించిన యాక్షన్ స్టోరీ కృష్ణ రుక్మిణీల ప్రేమ కథ.
అలా రుక్మిణి శ్రీకృష్ణుడి మొదటి పట్టమహిషి అయింది. భాగవత పురాణం ప్రకారం శ్రీకృష్ణుడికి రుక్మిణికి ప్రద్యుమ్న, చారుదేష్ణ, సుదేష్ణ సహా 10 మంది పిల్లలు. వీరిలో ప్రద్యుమ్న తండ్రికి తగ్గ కొడుకు. శ్రీకృష్ణుడు రుక్మి చెల్లెల్ని ఎత్తుకొచ్చాడు. ప్రద్యుమ్నుడు తన మేనమామైన రుక్మి కూతురుని ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. శ్రీకృష్ణుడి రెండో భార్య జాంబవతి. ఇది మరో పెద్ద కథ. యదువంశానికే చెందిన రాజు సత్రాజిత్తు. ఆయన సూర్యుడి భక్తుడు. ఆయన భక్తికి మెచ్చి సూర్యుడు శమంతకమణిని ఇచ్చాడు. రోజు 8 బారువుల బంగారాన్నిచ్చే ఆ మణిని ధరించేవాడు సత్రాజిత్తు. ఒక లెక్క ప్రకారం బారువు అంటే 800 కేజీలు. శమంతకమణి ఉన్న రాజ్యంలో కరువు అనేదే ఉండదు. ఓసారి యదువంశరాజులంతా ఓ సమావేశం పెట్టారు. దానికి కృష్ణుడు కూడా వచ్చాడు. యదువంశరాజుల్లో పెద్దవాడైన ఉగ్రసేన మహారాజు వద్ద ఈ శమంతకమణి ఉంటే మన వంశానికి శ్రేయస్సుంటుందని కృష్ణుడు సత్రాజిత్తును కోరాడు. కాని సత్రాజిత్తు ఒప్పుకోలేదు. అక్కడితో కృష్ణుడు ఆ విషయాన్ని కూడా వదిలేశాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అప్పుడు ప్రసేనుడిపై సింహం దాడి చేసి చంపేసి మణిని పట్టుకెళ్ళింది. ఆ మణిని చూసిన ఒక పెద్ద ఎలుగుబంటైన జాంబవంతుడు సింహాన్ని చంపి ఆ మణిని తన కూతురైన జాంబవతికిచ్చాడు. ప్రసేనుడు చనిపోయాడని తెలిసి సత్రాజిత్తు బాధపడ్డాడు. మణికోసం కృష్ణుడే ఆ పని చేయించాడని అనుకున్నాడు. తనపై వచ్చిన అపవాదును తప్పించుకోవడం కోసం శ్రీకృష్ణుడు ప్రసేనుణ్ణి వెతుక్కుంటూ అడవికి వెళ్ళాడు. అక్కడ ప్రసేనుడి శవం కనిపించింది. మణి కనిపించలేదు. వెతికితే అది జాంబవంతుడి గుహలో ఉందని కృష్ణుడికి తెలిసింది. గుహలోకి వెళ్లి మణి తీసుకునేలోపు జాంబవంతుడు వచ్చాడు. అప్పుడు జాంబవంతుడికి కృష్ణుడికి భారీ యుద్ధం జరిగింది. చివరికి జాంబవంతుడు చనిపోయాడు. వచ్చినవాడు శ్రీకృష్ణుడు. అంటే అంతకు ముందరి జన్మలో తన ఆరాధ్య దైవం రాముడే అని గుర్తించి నమస్కరించాడు. రాముడి చేతుల్లోనే మోక్షం పొందాలన్న జాంబవంతుడి కోరిక కృష్ణావతార సమయంలో తీరింది. తన కూతురు జాంబవతిని కృష్ణుడి చేతుల్లో పెట్టి భార్యగా స్వీకరించాలని కోరి జాంబవంతుడు పరమపదించాడు. అలా శ్రీకృష్ణుడి రెండో భార్య జాంబవతి. భాగవత పురాణం ప్రకారం కృష్ణుడికి జాంబవతికి సాంబ, సుమిత్ర, పురుజిత్ సహా 10 మంది పిల్లలు. వీరిలో సాంబ వల్లే యదువంశ నాశనమైంది. సాంబడు శివుడి అంశతో పుట్టాడు. అతని వల్లే ద్వారకలో ముసలం పుట్టింది. ఆ సాంబడే దుర్యోధనుడి కూతురు లక్ష్మణను ఎత్తుకుని వచ్చి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. శ్రీకృష్ణుడి మూడో భార్య సత్యభామ. సత్యభామ గురించి తెలియని వారు ఉండరు. ఈమె యదువంశ యువరాణి. ఈమె సత్రాజిత్తు కూతురు. చిన్నప్పటి నుంచే సత్యభామకు కృష్ణుడంటే ఇష్టం. సత్రాజిత్తు తనపై వేసిన అపవాదు తొలగించుకునేందుకే కృష్ణుడు జాంబవంతుణ్ణి ఓడించి మణిని జాంబవతిని కూడా ద్వారకకు తీసుకువచ్చాడు. మణిని సత్రాజిత్తుకి ఇచ్చాడు. తన తప్పు తెలుసుకున్న సత్రాజిత్తు కృష్ణుణ్ణి క్షమించాలని కోరాడు. తాను చేసిన తప్పుకి పరిహారంగా తన ముద్దుల కూతురు గారాల పట్టి సత్యభామను కృష్ణుడికిచ్చి పెళ్లి చేశాడు. అందరి భార్యల్లో కాస్త గడసరి సత్యభామే.
కృష్ణుణ్ణి తన కొంగును కట్టి ఆడించిన భామ సత్యభామ, వీర వనిత కూడా. అందుకే కృష్ణుడికి సత్యభామ అంటే ప్రత్యేకమైన అభిమానం ఉండేది. భాగవత పురాణం ప్రకారం కృష్ణుడికి సత్యభామకు భాను, సుభాను, స్వభాను సహా 11 మంది కుమారులు. శ్రీకృష్ణుడి నాలుగో భార్య కాళింది. ఈమె సూర్యుడి అంశతో జన్మించింది. విష్ణువుని వివాహం చేసుకోవాలని తపస్సు చేసింది. ఈమె తపస్సుకు మెచ్చిన విష్ణువు ద్వాపరయుగంలో ఆ కోరిక నెరవేరుతుందని వరమిచ్చాడు. ఒక అరణ్యంలో తపస్సు చేస్తున్న కాళిందిని శ్రీకృష్ణుడే స్వయంగా వెళ్లి వరించాడు. అలా కాళింది శ్రీకృష్ణుడి నాలుగో భార్య అయింది. వీరిద్దరికీ శృత, కవి సహా 10 మంది కుమారులు. శ్రీకృష్ణుడి ఐదో భార్య మిత్రవింద. అవంతి రాజ్యాన్ని వింద అనువిందలు పాలిస్తున్నారు. వీరు శ్రీకృష్ణుడి మేనత్తల్లో ఒకరైన రాజాధిదేవి కుమారులు. శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడికి 5 చెల్లెళ్ళు. వారిలో చివరి చెల్లి ఈ రాజాధిదేవి. ఆమె కుమార్తె మిత్రవింద. వింద అనువిందలు రాజాధిదేవి కుమారులు. శ్రీకృష్ణుడికి స్వయాన మరదలు మిత్రవింద. వసుదేవుడి చెల్లెళ్లలో కుంతి కొడుకులు పాండవులు. వారికి కృష్ణుడంటే ఎంత ప్రేమో అందరికీ తెలుసు. కాని వసుదేవుడి మిగిలిన 4 చెల్లెళ్ల కుమారులకు శ్రీకృష్ణుడు శత్రువు. వారిలో వింద అనువిందలు సహా శిశుపాలుడు, దంతవక్త్రుడు కూడా ఉన్నారు. అలా శ్రీకృష్ణుడి మేనత్త రాజాదిదేవి కుమార్తె మిత్రవిందకు స్వయంవరం ఏర్పాటు చేశారు. మిత్రవిందకు బావ కృష్ణుడంటే చాలా ఇష్టం. అతను వస్తే వరమాల వేద్దామని సిద్ధంగా ఉంది. అయితే తమ చెల్లిని కృష్ణుడికిచ్చి చేయడం వింద అనువిందలకు ఇష్టం లేదు. అప్పుడే రుక్మిణి వివాహం తరహాలోనే మిత్రవింద శ్రీకృష్ణుడికి వర్తమానం పంపించింది. తనను తీసుకువెళ్లాలని కోరింది. స్వయంవరానికి వచ్చిన కృష్ణుడు మిత్రవింద అన్నలను ఓడించి మిత్రవిందను ఎత్తుకుపోయాడు. ద్వారకకు తీసుకువెళ్లి అక్కడ పెళ్లి చేసుకున్నాడు. ఇది కృష్ణుడు మిత్రవిందల కథ. వీరిద్దరికీ వృక, హర్ష, అనిల సహా 10 మంది కుమారులు. శ్రీకృష్ణుడి ఆరో భార్య నాగ్నజితి. ఇది కూడా మంచి వీరోచిత కథే. కోసల దేశ చక్రవర్తి నాగ్నజిత్తు కూతురు నాగ్నజితి. కోసల రాజధాని అయోధ్యలో 7 పెద్ద పెద్ద వృషభాలు ప్రజలపై దాడి చేస్తున్నాయి. అవి ఎప్పుడు ఎలా వస్తాయో, ఎప్పుడు దాడి చేస్తాయో అర్థం కాక ప్రజలంతా భయపడేవారు. వాటిని నియంత్రించడం ఎవరి వల్ల కాలేదు. రోజురోజుకి వాటి వల్ల ప్రమాదం పెరిగింది. సైన్యం కూడా వాటిని అదుపు చేయలేకపోయింది. ఈ సమస్యను పరిష్కరించలేక నాగ్నజిత్తు రోజూ బాధపడేవాడు. చక్రవర్తి దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఆ 7 వృషభాలను ఎవరు అదుపు చేస్తారో వారికి తన అందాల కూతురు నాగ్నజితినిచ్చి వివాహం చేస్తానని రాజు ప్రకటించాడు.
ఆ ప్రకటన విని ఎంతో మంది రాజులు వచ్చారు. ఆ వృషభాలను చూసి భయపడి పారిపోయారు. చాలామంది ఆ వృషభాల దెబ్బకు మరణించారు. అప్పుడు కోసల రాజ్యానికి వచ్చాడు కృష్ణుడు. కృష్ణుడి గురించి వినడమే తప్ప ఎప్పుడూ చూడని నాగ్నజితి తొలిచూపులోనే ఆ పరమాత్మను ప్రేమించింది. ఆ వృషభాలను అదుపు చేసి తనను వివాహమాడాలని కోరుకుంది. చక్రవర్తికి మాట ఇచ్చిన కృష్ణుడు తన రూపాన్ని 7 రూపాలుగా మార్చాడు. ఒకేసారి ఆ 7 రూపాల్లో 7 వృషభాల దగ్గరకు వెళ్ళాడు. తన మాయాజాలంతో ఆ వృషభాలను అదుపు చేసి అడవిలోకి తరలించాడు. కృష్ణుడి వీరత్వాన్ని మెచ్చుకున్న కోసలరాజు తన కూతురు నాగ్నజితినిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. అలా శ్రీకృష్ణుడి ఆరో భార్య నాగ్నజితి అయింది. ఈమెను సత్య అని కూడా పిలుస్తారు. వీరిద్దరికీ వీర, చంద్ర, అశ్వసేన సహా 10 మంది కుమారులు. శ్రీకృష్ణుడి ఏడో భార్య భద్ర. కేకయ్య రాజ్యానికి రాజు దృష్టకేతు. దృష్టకేతు భార్య శృతకీర్తి. శ్రీకృష్ణుడి 5 మేనత్తల్లో రెండో మేనత్త శృతకీర్తి. ఆ శృతకీర్తి కుమార్తె భద్రాదేవి. అంటే భద్ర కూడా శ్రీకృష్ణుడికి మరదలే. ఈమెను ఇష్టపూర్వకంగానే శ్రీకృష్ణుడికిచ్చి దృష్టకేతు శృతకీర్తులు పెళ్లి చేశారు. అష్టభార్యలో అత్యంత సహనశీలిగా ఈ భద్రాదేవి పేరు తెచ్చుకుంది. శ్రీకృష్ణుడు భద్రాదేవిని అమితంగా అభిమానించేవాడు. వీరిద్దరికి కూడా 10 మంది కుమారులు. ఇక శ్రీకృష్ణుడి 8వ భార్య లక్షణ. ఇది కూడా గొప్ప వీరోచిత కథ, విచిత్రమైన కథ కూడా. మద్రదేశానికి రాజు బృహత్సేన. మద్రరాజ్యంలో సౌందర్యవతులుంటారని ఆనాడు గొప్ప పేరుండేది. మద్రరాజ్య చక్రవర్తి బృహత్సేన కుమార్తె లక్షణ. ఒకసారి నారదుడు వీరి రాజ్యానికి వచ్చాడు. ఆయన ద్వారా కృష్ణుడి అందచందాలు, గుణాలను లక్షణ తెలుసుకుంది. వివాహం అంటూ చేసుకుంటే కృష్ణుణ్ణే చేసుకోవాలని లక్షణ శ్రీకృష్ణుణ్ణి ప్రేమించింది. అయితే అత్యంత సౌందర్యవతైన తన కుమార్తెను వివాహం చేసుకోవడం కూడా అంతే కష్టంగా ఉండాలని లక్షణ తండ్రి భావించాడు. అందుకే ద్రౌపది స్వయంవరాన్ని గుర్తు చేస్తూ అచ్చం అలాగే ఒక మత్స్య యంత్రాన్ని బృహత్సేన ఏర్పాటు చేయించాడు. మత్స్య యంత్రాన్ని ఛేదించిన వీరుడికే తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని బృహత్సేన ప్రకటించాడు. ఎంతోమంది రాజులు మత్స్య యంత్రాన్ని ఛేదించాలని వచ్చారు, కానీ విఫలమయ్యేవారు. ఇదే స్వయంవరానికి శ్రీకృష్ణుడు వచ్చాడు, అర్జునుడు కూడా వచ్చాడు. కానీ కృష్ణుడు కూడా ఈ స్వయంవరానికి వచ్చినట్లు అర్జునుడికి తెలీదు. ఒకరినొకరు చూసి మొహమాటంగా పలకరించుకున్నారు. నిజానికి అర్జునుడు తన ధనుర్విద్యను ప్రదర్శించే గొప్ప వేదిక కాబట్టి వచ్చాడు. కాని కృష్ణుడు లక్షణకు తానంటే ఇష్టమని తెలిసి వచ్చాడు. లక్షణ కృష్ణుణ్ణి ప్రేమిస్తోంది అన్న విషయం అర్జునుడికి తెలిసింది. అందుకే మత్స్యయంత్రంలో గెలవకుండా తన బావ కోసం కావాలని ఓడిపోయాడు అర్జునుడు. అదే స్వయంవరానికి భీముడు, కర్ణుడు కూడా వచ్చారు. వారు కూడా ద్రౌపదీ స్వయంవరం కన్నా క్లిష్టమైన ఆ మత్స్యయంత్రాన్ని ఛేదించలేకపోయారు.
కొందరు రాజులు ఆ విల్లును కూడా ఎత్తలేకపోయారు. శ్రీరాముడు శివధనుస్సుని విరిచి సీతమ్మను చేపట్టినట్లు శ్రీకృష్ణుడు కూడా అతి బరువైన ఆ విల్లును చాలా సులువుగా ఎత్తి మత్స్య యంత్రాన్ని ఛేదించి లక్షణను వివాహం చేసుకున్నాడు. అవమానం చెందిన అక్కడి రాజులంతా కృష్ణుడిపై దాడి చేస్తే వారందర్నీ కృష్ణార్జునులు ఓడించారు. అలా తన ప్రాణ స్నేహితుడైన కృష్ణుడి కోసం అర్జునుడు తన గురిని తానే తప్పించాడు. ఇది శ్రీకృష్ణుడు లక్షణ కథ. శ్రీకృష్ణుడు తన 8వ భార్య అయిన లక్షణకు ప్రఘోష, గాత్రవన్, సింహ సహా 10 మంది పిల్లలు. ఇది శ్రీకృష్ణుడి అష్టమహిషుల గాథలు.